నమస్కారాలు మా రామ్నాడు నియోజకవర్గంలో మూడు మండలాలు అనంతపురం జిల్లాకు వస్తాయి మూడు మండలాల సమస్య జిల్లాకు వస్తాయి ఈ మూడు మండలాలకు సంబంధించిన ఈరోజు గ్రీవన్స్ డే మా కలెక్టర్ గారు ఇక్కడ ఇచ్చాము అదృష్టంగా భావిస్తున్నాం చాలామంది ఎవరికైతే సమస్యలు కలిగిన వాళ్ళందరూ దాదాపు తొమ్మిది నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా కూడా వచ్చింది మా సమస్యలు ఉన్నాయి ఎక్కువ ల్యాండ్ సమస్యలు హౌస్ సైడ్ ఇట్లా రకరకాలుగా పెన్షన్ కావాలా రేషన్ కార్డు కావాలా అన్నదమ్ముల సమస్యలు భూ సమస్యలు ఎక్కువ ఈరోజు మాద్ర కూడా వచ్చినాయి ఇవన్నీ కూడా సాధారణంగా కూడా కూడా పరిశీలించినాం కలెక్టర్ గారు కానీ అదేవిధంగా డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎస్సీలతో మొదలుకొని అందరూ కూడా ఇక్కడికి వచ్చినారు వీళ్ళు విషయాలు విషయాలుగా రసీదు కూడా వాళ్ళకి ఇచ్చి సమస్యల మీద మళ్ళీ మేము పరిష్కారం కొన్ని అవుతాయి ఇప్పుడు కావు అవన్నీ కూడా మళ్ళీ మీ దృష్టి కూడా తెస్తాం అందరికీ కూడా ఫోన్ చేసి తెలియజేస్తామని ఇంత ముందు కలెక్టర్ గారు కూడా చెప్పారు ఏది ఏమైనా ఈరోజు జీవంతిని పెట్టడం చాలా మంచిది చాలాసార్లు నా దగ్గర కూడా వచ్చి రెవెన్యూ సదస్సులు రెవెన్యూ సమస్యలన్నీ కూడా చెప్తా ఉంటారు అవన్నీ మళ్ళీ మేము ఆఫీసర్లకు ఎంఆర్ వాళ్ళని కూడా పంపేయడం ఇలా రకరకాలు కూడా జరుగుతున్నాయి ఇంతవరకు మీరు సానువుగా లేదు ఆఫీస్లో అవన్నీ ఇప్పుడు మళ్ళీ నేను కూడా కలెక్టర్ గారికి నా వైపు నిచ్చుకున్న సార్ కూడా నేను కొన్ని విషయాలు సార్ కూడా తెలియజేశాను కొన్ని భూములు అయితే కజ్జా కూడా చేస్తాను ఇప్పుడు నాకు ఒక పంట ఉంటే నా పంట మీద ఒక నలుగురు రిజిస్ట్రేషన్లు కూడా చేస్తాను ఆ రకంగా కూడా చాలా కూడా ఉన్నాయి బట్ దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనేది ఒకసారి కలెక్టర్ గారు కూడా ఆలోచన చేసి ఇది డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా పెట్టి కొన్ని సమస్యలు కూడా పరిష్కరించాలని అదృష్టంగా భావిస్తున్నాం అన్ని కూడా సాగు చేస్తుందని ఒకసారి ఎన్ని అర్జీలు ఏమనించిన మళ్ళీ